హలో, నేను సిఎస్ రావు. IT రంగం అనగానే మనకు గుర్తొచ్చేది బెంగళూరు, హైదరాబాద్, ముంబై, ఇవి గుర్తొస్తూ ఉంటాయి సహజంగా. అయితే ఇప్పుడు అమరావతిలో IT రంగాన్ని డెవలప్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు IT and GCC policy 4.0 తయారు చేశారు. అలాగే ఇన్నోవేషన్ అండ్ స్టార్టప్ 4.0 పాలసీని తయారు చేశారు. ఏంటి వీటి యొక్క లక్ష్యం అంటే 2029 నాటికి 5 లక్షల వర్క్ స్పేస్ స్టేషన్స్ని ఏర్పాటు చేయడానికి, 5 లక్షలు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 5 లక్షల వర్క్ స్పేస్ స్టేషన్లు, కోవర్క్ స్పేస్ స్టేషన్లు, కోవర్క్ స్పేస్ స్టేషన్స్. ఏంటి ఇవి, వీటి కారణంగా ఏంటి అని అంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు. ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మళ్ళా హైదరాబాద్కో లేదా బెంగళూరుకో లేదంటే ముంబైకో లేదంటే చెన్నైకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా కోవర్క్ స్పేస్ స్టేషన్ల ద్వారా నేరుగా ఆయా కంపెనీలకి మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు. అందుకే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏ సెంటర్స్ కానీ, బి సెంటర్స్ కానీ, సి సెంటర్స్ కానీ, అంటే టైర్ 2 పట్టణాలుతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో మేజర్ పంచాయతీల్లో కూడా వర్క్ స్టేషన్స్ పెట్టడానికి, కోవర్క్ స్టేషన్స్ని పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలసీని తయారు చేసింది. దీని కేంద్రం వచ్చేసి అమరావతిలో ఉంటుంది. మిగిలినటువంటి ప్రాంతీయ కార్యాలయాలుగా అనంతపురం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి ఇవి ఉండబోతున్నాయి. ఇలా డిజైన్ చేశారు. దీనికి సంబంధించి ఆల్రెడీ కొన్ని కొన్ని రాయితీలు ప్రకటించారు. విద్యుత్ రాయితీ యూనిట్కు 1 రూపాయి, అలాగే వాళ్ళకి ల్యాండ్కి సంబంధించి రాయితీలు, ఎస్సీ ఎస్టీ బీసీలకి అయితే మరింత రాయితీలు ఇచ్చేటువంటి పాలసీల్ని తయారు చేశారు. ఈ పాలసీల ప్రకారం కోవర్క్ స్పేస్ స్టేషన్లను పెట్టడానికి ముందుకొచ్చేటువంటి వాళ్ళకి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇది మొత్తం మానిటరింగ్ ఎవరు చేస్తున్నారు? టీసీఎస్ రతన్ టాటాకు సంబంధించిన ఇన్నోవేషన్ హబ్ అది మానిటర్ చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ క్వాంటమ్ వ్యాలీ కాబోతుంది అమరావతి. ఏ విధంగా అయితే అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉందో, రాబోయేటువంటి రోజుల్లో క్వాంటమ్ వ్యాలీగా అమరావతి నిలవబోతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ కంప్యూటర్స్ని పరిచయం చేయబోతున్నారు మరొక నెలలోనే. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అయితే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకుంటున్నారో 5 లక్షల కోవర్క్ స్పేస్ స్టేషన్లు అవి కనుక వర్కౌట్ అయితే, వాటిలో నుంచి పనిచేయడానికి కనుక అక్కడ ఉండేటువంటి IT నిపుణులు సిద్ధపడితే, IT కంపెనీలు కూడా ఒప్పుకుంటే, అప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఏంటి, బెంగళూరు పరిస్థితి ఏంటి, చెన్నై పరిస్థితి ఏంటి, ఆ నగరాల్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల పరిస్థితి ఏంటి?
యాక్చువల్గా వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇప్పుడు ఒప్పుకోవట్లేదు ఏ కంపెనీలు కూడా. ఈ ఏడాది నుంచి నో వర్క్ ఫ్రమ్ హోమ్, అందరూ కంపెనీలకు రండి అని చెప్పి చెప్తూ ఉన్నాయి యాజమాన్యాలు. ఇలాంటి పరిస్థితుల్లో ముందు కంపెనీలతో మాట్లాడాలి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే కరోనా తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది పరిచయం అయింది. ఇవాళకి కూడా కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్నే ప్రిఫర్ చేస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే నిర్వహణ ఖర్చులు తగ్గుతాయి, మెయింటెనెన్స్ ఖర్చులు తగ్గుతాయి, ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా నాణ్యమైనటువంటి వర్క్ని ఇవ్వలేకపోతున్నారు, క్వాలిటీ వర్క్ని ఇవ్వలేకపోతున్నారు అనేటువంటి భావంతో ఎంప్లాయీస్ని కనీసం వారంలో 5 రోజులు లేదంటే 4 రోజులన్నా రమ్మని చెప్పి కంపెనీ యాజమాన్యాలు చెప్తున్నాయి. మరి నిజంగా కంపెనీ యాజమాన్యాలు చెప్తున్నాయా అని అంటే కాదు, ఇది కూడా నిజం కాదు. కొన్ని కంపెనీల యాజమాన్యాలే చెప్తున్నాయి. కానీ ఆ కంపెనీల మీద కర్ణాటక ప్రభుత్వం కానీ లేదంటే తెలంగాణ ప్రభుత్వం కానీ తమిళనాడు ప్రభుత్వం కానీ ప్రెజర్ చేస్తూ ఉన్నాయి. గత 2 ఏళ్ల నుంచి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది తీసేయండి అని చెప్పి హైదరాబాద్లో ఉండేటువంటి IT కంపెనీలకి ప్రభుత్వమే స్ట్రెస్ చేస్తుంది, ప్రభుత్వమే ఆదేశాలు జారీ చేస్తుంది. దానికి సంబంధించిన న్యూస్ కూడా అప్పుడు బయటకు వచ్చింది. ఎందుకు అని అంటే IT రంగం మీద ఆధారపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. IT employees వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉండి వర్క్ చేసుకుంటుంటే కనుక ఇక్కడ IT రంగం మీద పరోక్షంగా ఆధారపడ్డ షాప్స్, వ్యాపారాలన్నీ కూడా నష్టాల పాలవుతున్నాయి. కాబట్టి మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ని తీసేయండి అని చెప్పి కంపెనీల మీద ప్రెజర్ చేశారు. ఇక్కడ ఆల్రెడీ IT కంపెనీలకు సంబంధించినటువంటి ఒక యూనియన్ కూడా ఉంది. వాళ్ళతోటి మీటింగులు పెట్టి మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేయండి అని చెప్పి ప్రభుత్వాలు ప్రెజర్ చేసాయి. దాంతో వారానికి 2 రోజులన్నా మీరు రావాలని చెప్పేసి ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 4 డేస్ అన్నారు, ఆ తర్వాత ఆల్టర్నేట్ డేస్ అన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ నెల నుంచి మీరు అందరూ హాజరు కావాల్సింది ఆఫీసులకి అని చెప్పి ఒక మ్యాండేటరీ లాగా అన్ని కంపెనీలు నిర్ణయం తీసుకున్నాయి. దీంతో వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఒక పద్ధతే లేకుండా చేయగలిగింది ప్రభుత్వాలు. అయితే దీనికి విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేదాన్ని మరింతగా ఎలివేట్ చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అది కూడా ఎలా చేస్తున్నారు? కోవర్క్ స్పేస్ స్టేషన్ల ద్వారా ఈ కంపెనీలకు అనుసంధానం చేసి క్వాలిటీ ప్రొడక్ట్ని, క్వాలిటీ వర్క్ని ఇవ్వడానికి అది సిద్ధమవుతున్నారు. దానికి హై స్పీడ్ నెట్వర్క్, అలాగే కంపెనీల్లో ఏ విధంగా అయితే వెసులుబాటు ఉంటుందో ప్లగ్ అండ్ ప్లే కంపెనీలాగా అలా ఈ కోవర్క్ స్పేస్ స్టేషన్లని ఏర్పాటు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అక్కడ కోవర్క్ స్టేషన్లను ఏర్పాటు చేయొచ్చు. ఇప్పటికే విజయవాడలో ఉన్నాయి, అలాగే విశాఖపట్నంలో కొన్ని ఉన్నాయి.
కానీ కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే కోవర్క్ స్పేస్ స్టేషన్ నుంచి వాళ్ళని పని చేయించుకోవడానికి కంపెనీలు ఒప్పుకోవాలి. కంపెనీలు ఒప్పుకోవాలంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడాలి. మరి వాళ్ళు కన్విన్స్ అవుతారా? వాళ్ళు ఒకవేళ కన్విన్స్ అయితే తెలంగాణ ప్రభుత్వం లేదంటే కర్ణాటక ప్రభుత్వం లేదంటే మహారాష్ట్ర ప్రభుత్వం ఇలా అనేక రకాల చోట్ల ముంబై కానీ ఇలాంటి ప్రధానమైన నగరాల్లో IT రంగం బాగా డెవలప్ అయి ఉంది. మరి ఆ ప్రభుత్వాలు ఒప్పుకుంటాయా? ఎందుకంటే వాళ్ళకి ఆదాయం తగ్గుతుంది. IT రంగం లేదంటే IT ఉద్యోగులు లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడ్జెట్లో సింహభాగం పోతుంది. మరి ఆయా ప్రభుత్వాలు ఒప్పుకుంటాయా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన పాలసీ ప్రకారం ఆయన వెళ్తున్నారు. 5 లక్షల కోవర్క్ స్పేస్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒకసారి మనం చూస్తే ఇప్పటి వరకు అమరావతి అండ్ విజయవాడలో ఉన్నాయి. My cube work space ఇది అమరావతి రోడ్డు గుంటూరులో ఉంది. తర్వాత యుక్షాల్ కోవర్క్ స్పేస్ విజయవాడలో ఉంది. ఇది ఇతర నగరాల్లో కోవర్క్ స్పేషన్లు the cowork space Tirupati Garuda Mall Radha Govind నగర్లో ఉంది. 24 గంటలు తెరిచి ఉంటాయి. ఉదయం 9 నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటాయి. నానో స్పేస్ కోవర్కింగ్ ఇది వైజాగ్లో ఉంది. సో ఇప్పటి వరకు 4 కనిపిస్తున్నాయి మనకి. మరి మిగతా వాటి పరిస్థితి ఏంటి అని అంటే కోవర్కింగ్ స్పేస్ లేదా ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి సింగిల్ డెస్క్ పోర్టల్ని ఒకదాన్ని అనుమతులు ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేని ప్రకారం తీసుకుందంటే Andhra Pradesh innovation and startup policy 4.0 దీని ప్రకారం కొత్త స్టార్టప్లను ప్రోత్సహించడానికి వాటికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవ్వడానికి రాయితీలు కూడా ఇచ్చింది. అసలు దీనికి అప్లై చేయటానికి ఏంటి, ఆన్లైన్లో మీరు సింగిల్ డెస్క్ పోర్టల్కి అప్లై చేసుకోవచ్చు. AP industries single desk portal ద్వారా ఈ మొత్తం పారిశ్రామిక వ్యాపార అనుమతులు పొందొచ్చు. ఇది apindustries.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. అనుమతులు ఏమేమి తీసుకోవాలి? ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి, అలాగే ఫైర్ సేఫ్టీ తీసుకోవాలి, NOC, అలాగే GST registration number కావాలి, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ దీని కింద ఆ కేంద్రాన్ని నమోదు చేసుకోవాలి. అయితే అప్పుడు ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ కమర్షియల్ కనెక్షన్స్కి దరఖాస్తు చేసుకోవాలి. సో కొత్త పాలసీ ఏంది, 2024-2029 పాలసీ ఏంటంటే ఇది ఎకోసిస్టమ్ని, స్టార్టప్ ఎకోసిస్టమ్ని ప్రోత్సహించడానికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్, ఇది అమరావతిలో ప్రధాన కేంద్రం. దీన్ని ప్రాంతీయ కేంద్రాలుగా రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, అనంతపురంలో ఉంటాయి. వీటికి అనుబంధంగా, ఈ ప్రాంతీయ కార్యాలయాలకు అనుబంధంగా కో వర్కింగ్ స్పేస్ని ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రాయితీలు ఏంటంటే IT మరియు స్టార్టప్ రంగాల్లో కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేసే వాళ్ళకి విద్యుత్తులో యూనిట్కి వచ్చేసి ₹1 స్టాంప్ డ్యూటీ మినహాయిస్తున్నారు. సో ఇక ఈ రిజిస్ట్రేషన్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వెబ్సైట్లో వీళ్ళు నమోదు చేసుకోవాలి. సో ఇక్కడ IT and GCC policy 4.0 ప్రకారం ఇక్కడ ఏంది, 5 లక్షల వర్క్ స్టేషన్ లక్ష్యం ఎప్పటికి 2029 నాటికి. ఇక 2034 నాటికి 10 లక్షలకి పెంచాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. అంటే ఒక గ్లోబల్ నాలెడ్జ్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది ఒక కేంద్రం. ఇక్కడ లక్ష్యం ఏంటంటే 20,000 స్టార్టప్లు దీంట్లో కోవర్కింగ్ స్పేస్లో 20 లక్షల స్టార్టప్లు, 20 సూనీకార్నలు, 10 యూనికార్న్లను వీటిని ఏర్పాటు చేయాలి. ఇప్పటికే డీప్ టెక్ వీటన్నిటిని పరిచయం చేస్తున్నారు. అక్కడ IT quantum value వస్తుంది. ఇవన్నీ కూడా ప్రోత్సాహాలు ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేశారు. అదే ఇవన్నీ వర్కౌట్ అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఒక నాలెడ్జ్ హబ్గా తయారైపోతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటారు, నాలెడ్జ్ ఎకానమీ అని చెప్తుంటారు. మామూలుగా ఎకానమీ అంటే మనకి డబ్బు గుర్తొస్తుంటుంది, but knowledge economy, where the knowledge is without fear అని చెప్పి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్తూ ఉంటారు. సో కాబట్టి నాలెడ్జ్ రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎక్కడ ఉందో అక్కడే ఎకానమీ ఉంటుంది అనేటువంటి కాన్సెప్ట్లో చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటిని కూడా తయారు చేస్తున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని. మరి అవి కనుక ఫలిస్తే హైదరాబాద్ నిజంగానే ఇప్పుడు ఉన్నటువంటి IT ఉద్యోగులు దాదాపుగా వర్క్ ఫ్రమ్ హోమ్కి ప్రిఫర్ చేసే అవకాశం ఉంది. అప్పుడు హైదరాబాదు ఎంతమంది ఉండాలో అంతమంది ఉండే అవకాశం ఉంది. లేదంటే కాలుష్యం పెరిగిపోతుంది, ట్రాఫిక్ పెరిగిపోతుంది, జనసాంద్రత పెరిగిపోతుంది, వాటర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే హైదరాబాద్లో జీసీసీలు డెవలప్ అవుతున్నాయి, అలాగే టైర్ 2కి IT కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, కోవర్క్ స్టేషన్లని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ అంత రద్దీగా ఉండేటువంటి అవకాశం లేకుండా ఉండేలాగా ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారా, లేదంటే నాలెడ్జ్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారుతుంది కాబట్టి హైదరాబాద్ నుంచి IT shift అయ్యే అవకాశం ఉందనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.